ఇక డీటెయిల్స్ చూస్తే కడప జిల్లా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచ‌మ‌ల్లు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో డబ్బు పంచే సంస్కృతికి ప్రభుత్వం సంక్షేమ పథకాలు స్వస్తి పలికేలా చేశాయన్నారు. ప్రొద్దుటూరులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పలు ప్రాంతాల్లో పర్యటించారు. వచ్చే ఎన్నికల్లో అభివృద్ధి కావాలని ప్రజలు అనుకున్న పార్టీకి గెలిపిస్తారని చెప్పారు. ఇప్పటికే ప్రజలు ఎవరిని గెలిపించారో స్పష్టమైన వైఖరితో ఉన్నారని చెప్పారు.
శివాడన్న ఎన్నికి రానా?
తొంభై మూడు వేలు వచ్చింది నీకు. వడ్డీ ఇస్తున్నారు, డ్వాక్రా పొదుపు సంఘాలు ఉంటే సున్నా వడ్డీ ఇస్తున్నారు, ఇంకొకటి వైఎస్ఆర్ ఆసరా.
చేయను.
ఈ మూడు వచ్చినాయి. తొంభై మూడు వేలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నీకు డబ్బులు వచ్చింది. సంతోషమే కదా? ఫోటో తీసుకో.
ఓకే.
ఇస్తున్నారా? శుభ్రంగానే ఉంది కదా? కొలుస్తున్నారు కదా ఇల్లు ఏమన్నా ఇచ్చినారా?
బాబు ఎన్నికి రానా?
పింఛన్ వస్తుంది నీకు అరవై ఐదు వేలు. అటు చూడు,
Okay sir.
ఇవంతా బాగానే ఉంది కదా? ఇబ్బంది ఏం లేదు. అంతా బాగుంది కదా? ఇబ్బంది ఏం లేదు. రైట్. పెన్షన్ పెన్షన్ వస్తుంది నీకు లేవా? అదే ఎవరికి వస్తుంది? ఆయనకు వస్తుంది. పట్టుకో. అరవై ఐదు వేలు వచ్చింది నీకు ఈ మూడు సంవత్సరాలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. రెండో వారికి పెన్షన్ రావాలని నీ కోరిక, నీకు రావాలని.
నమస్కారము. జగనన్న అంటే మాకు చాలా అభిమానం. మేము.
మేము వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా ప్రొద్దుటూరులో హింస అనేది ఉందమ్మా, గొడవ తెలుసు కదా. హింస అంటే రక్తపాతం, హత్యలు, గొడవలు ఒకటి లేవు. ప్రొద్దుటూరు పట్టణాన్ని ప్రశాంతంగా ఉంచడం కోసం, ప్రశాంతమైన వాతావరణాన్ని రాజకీయాల్లో ఏర్పాటు చేసేదానికోసం, కలుషితమైన వాతావరణాన్ని తీసుకురాకుండా నిష్పక్షపాతమైన నిజాయితీతో కూడిన ప్రేమను అందరికీ అందించి సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తూ, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఇంటికి నాలుగు మూడు ఐదు చొప్పున మీ ఇంటికి భరోసాను ఇస్తూ, మీకు కావాల్సిన వీధిలో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తూ ఉండే ఈ ప్రభుత్వం, ఈ నాయకత్వం మంచిదని మీరు అనుకుంటే, ఈ ప్రభుత్వం వల్ల మీకు మేలు జరుగుతుంది అనుకుంటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఈ ప్రభుత్వాన్ని నిలుపుకోండి. మేము చెడ్డవాళ్ళం, చెడ్డ చేసి ఉంటే చంద్రబాబు నాయుడు లాగా ఆయన వాదించిన వాదనలాగా మేము బాదుడే బాదుడు కార్యక్రమాలతో మీ కుటుంబాలను నాశనం చేసినామనుకుంటే, సంక్షేమాన్ని అభివృద్ధిని మేము ఇవ్వడం తప్పేని మీరు అనుకుంటే, మీకు ఇయ్యలేదని మీరు అనుకుంటే, అవినీతి చేసినామని మీరు అనుకుంటే, నేను కానీ నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ తప్పుడు పరిపాలనని మీరు అనుకుంటే మా ప్రభుత్వానికి ఓటు వేయొద్దమ్మా. మేము మంచి అనుకుంటే ఓటు వేయండి. డబ్బు కోసమో మరొక దాని కోసమో ఓటు వేసి తీసుకోవాల్సిన కర్మ మాకు లేదు. మేము డబ్బులు ఇచ్చేది కూడా అందరూ ఇస్తున్నారు కాబట్టి ఇవ్వడం, పేదవాళ్ళు కాబట్టి ఉపయోగపడే సంసారాన్ని కానీ ఇవ్వడం, అంతే తప్ప డబ్బిచ్చి ఓటు కొనుక్కోవాల్సిన కర్మ మాకు లేదు తల్లి ఈరోజు. కారణం, అంతకు ముందు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మీ చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి ఓటు అడుక్కునే కర్మ పట్టింది. మాకేం పట్టిందమ్మా? మాకేం పట్టింది? ఇదో ఇదిలే ఇదిలే తల్లి, నెల నెలా డబ్బులు ఇస్తున్నాము. ఐదు సంవత్సరాల పొడవునా కుటుంబాలకు సంక్షేమాన్ని అందిస్తున్నాము. ఇంకా ప్రత్యేకంగా ఎలక్షన్లప్పుడు డబ్బులు ఇవ్వాల్సిన కర్మ పట్టిందే మాకు. భయం ఉందా? భయం లేదు, అవసరం లేదు. కానీ ప్రేమతో ఇవ్వడమే. నా చెల్లెలు, నా అక్క, నా తల్లి పేదరికం ఉన్నిలే, ఈ ఐదు వేలు పదివేలు వచ్చిన వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఉపయోగపడుతుంది, ఎంతో డబ్బులు వస్తాంటాయి పోతాంటాయి అని చెప్పి ప్రేమతో ఇవ్వడమే తప్ప అవసరం కోసం ఇచ్చడమైతే కాదు. సంకీర్ణ ప్రభుత్వం ఎప్పుడూ మంచిది కాదు ప్రజలకు. చాలా తెలివైన మాట చెప్పింది ఆమె. మరి ఆమె ఏం చదువుకుందో నాకు తెలియదు, కానీ చాలా తెలివైన మాట. ఇది రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన మాట. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేసిన, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కలిసి పోటీ చేసిన దీన్ని సంకీర్ణం అంటారు. అంటే ఒకటి కాక మించి ఉండే పార్టీలు కలిసి పోటీ చేసేదాన్ని సంకీర్ణం అంటారు. సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే సఖ్యత ఉండదు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు జరగదు ఎప్పుడు కూడా. ఏక పార్టీ, ఒకే ఒక పార్టీ, మళ్ళా సంకీర్ణం లేకుండా ఉంటే మేలు అనేది ఒకటి చెప్పింది. సంతోషం. ఆ చెల్లెలు ఒక మంచి మాట చెప్పింది నాకు. ఈ బాధ అంతా చంద్రబాబు నాయుడికి దేనికంటే, మళ్ళా ఎలక్షన్లు వచ్చి ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెమ్మలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు బాదుడే బాదుడు, మిషన్ మీద కొట్టంటే బాదుడు, అప్పుడు చంద్రబాబు నాయుడు తెలుసా ఆ బాధ. అది ఆ పాప చెప్పింది. కరెక్ట్ తల్లి.